మేము ఇప్పుడు ఫ్యామిలీ పరంగా Nizam creation తరఫున మేడారం జాతరకు వెళ్తున్నాము. బస్సులో వెళ్ళినాము, ఎలాంటి ఇబ్బంది లేదు. అంటే మన అన్ని డిపోల నుంచి దూరం నుంచి వచ్చేటి వాళ్ళకు అన్ని డిపోల నుంచి బస్సులు లేవు. అక్కడ దగ్గర ఏరియా నుంచే స్పెషల్ బస్సులు పెట్టారు. మేము హన్మకొండ పోయి హన్మకొండలో బస్సు ఎక్కాము. బస్సు సీట్ల మందమే తీసుకుంటున్నారు. అది ఒకటి చాలా మంచి పని చేసింది. ఎందుకంటే నిలబడిపోతే కష్టమవుతుందని హన్మకొండ నుంచి స్పెషల్ బస్సులు పెట్టిండ్రు, కరీంనగర్ నుంచి స్పెషల్ బస్సులు పెట్టిండ్రు, ఇట్లా వరంగల్ నుంచి స్పెషల్ బస్సులు. అక్కడ కూడా అటు నుంచి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు కూడా అక్కడ కూడా సీట్ల మందం ప్యాసింజర్ నిండినలా ఆడికి ఆఫ్ చేస్తున్నారు, నిలబడతానికి తీసుకుంటలేరు. ఇక మేము వెళ్ళినాం, రాత్రే వెళ్ళినాము, మాకు 12 అయింది రాత్రి. చూడు బస్సు అక్కడ దిగినాం. దిగిన తర్వాత మేము నదికి వెళ్తున్నాము, జంపన్న వాగుకు వెళ్తున్నాము. ఆ పబ్లిక్ చూడు, ఆ 12 కోటి రాత్రి అయినా కానీ జాతరకు 2 రోజుల ముందు వెళ్ళినాం మేము. ఆ పబ్లిక్ ఆ రాత్రి అక్కడ పండుకోవాలంటే ఇక ఒకవేళ డబ్బులు పెట్టి అటు లోపల పోతే అక్కడ పండుకోవచ్చు, గుడారాలు ఉన్నాయి. మళ్ళీ లోపలికి పోవాలంటే మేము నడుసుడు బాగా ఉంటున్నది కాబట్టి మేము బస్సు దిగి జంపన్న వాగుకి పోయినాం డైరెక్ట్. అయితే ఇక్కడ మరి కాసేపు ఒక గంట పండుకోవాలా, 2 గంటలు పండుకోవాలంటే అట్లా బయటనే మీరు చూస్తున్న ప్లేస్ ఖాళీ ప్లేస్లోనే పండుకోవాలా. ఒక గంట రెండు పండుకొని, గంట 2 గంటలు పండి ఇక మేము వాగులో స్నానం చేసేసి డైరెక్ట్ మందిరికి వెళ్ళిపోయినాము. అక్కడ కూడా మంచి క్యూ పద్ధతిలో ఎంతమంది అంటే అంతమంది ఒక 4 వైపులా తిరుక్కుంటూ చూడొచ్చు. చూడండి మీరు. రాత్రి ప్రయాణికులు వచ్చి పన్నారంటే ఎంతమంది పన్నారు చూడు, ఇట్లా లైన్ ఎంతమంది జంపన్న వాక్కు స్నానాల కోసం పోతున్నారు ఈ 11 కోటి రాత్రి, 12 కోటి రాత్రి. ఇది తెలంగాణ కుంభమేళా అని అంటున్నారు. ఇక్కడ చుక్క ముక్క మందు లేనిది వంటలు లేవు. ఇక్కడ చూడండి మీరు, ఫారం కోళ్ళు ఉన్నాయి, ఇంకా కొంచెం ముందుకు పోతే నాటుకోళ్ళు ఉన్నాయి, ఇంకా ముందుకు పోతే గొర్రెలు మేకలు అన్నీ ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి. మీరు మొత్తం ఇదంతా చూడండి, అన్నీ తిరిగి చూపిస్తాం మీకు ఈ రాత్రి అయినా కానీ మీ కొరకు. ఇది చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు పంపించండి. జాతర ఎలా ఉంది, పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొత్తగా కనపడుతున్నది, చూసి మీరు మీ స్నేహితులకు చెప్పండి. ఇగో మీరు చూస్తున్నారు, ఇట్లా రౌండ్గా కమాన్ కనబడ్డది. ఇగో ఇందులో నుంచే మనము లైన్ క్యూ పట్టాలి సమ్మక్క సారక్క గద్దెల కోసం. చూడండి.
అందరు ఒక దిక్కు ఉంటే ఒక దిక్కు పోతారు.
చూడండి, ఇవే సమ్మక్క సారక్క గద్దెలు. ఎంత జనాలైనా కానీ అంటే లోపలికి పోనీయరన్నమాట. రౌండ్ సలాకల రౌండ్ వేసింది ఉన్నది. ఈ బయట నుంచే బెల్లం విసిరేసుడు, బెల్లం చేతికి ఇస్తే వాళ్ళు మళ్ళీ రిప్లై కొంచెం మనకు ప్రసాదానికి ఇస్తారు. ఇక్కడ నుంచే దర్శనాలు పెట్టుకోవాలా, ముడుపులు వేసుకోవాలా, ఏదైనా ఒడిబియ్యం అన్నీ ఈ సలాకల సందుల నుంచే లోపలికి వేసుకోవాలి, అమ్మవారిని దర్శించుకోవాలా. చూడండి.
సార్, ఇప్పుడు దిగారు ఫోటో బరాబర్.
మనం చూస్తున్న ఎల్లో కలర్ ఆ బాక్సులు చూడండి, హుండీలు చాలా ఉన్నాయి. ఎక్కడైనా సరే మనం ముడుపులు వేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే మనము సెల్ ఫోన్లు కూడా తీసుకుపోవచ్చు, మొబైల్ ఫోటోలు తీసుకోవచ్చు. ఈ గర్భగుడి దగ్గర కూడా ఫోటోలు తీసుకోవచ్చు. ఎవరు కూడా ఏమన్నారు, పోలీసులు కూడా పట్టుకోరు. మనం వీడియోలు తీసుకోవచ్చు ఇక్కడ కూడా. మేడారంను మాత్రం గవర్నమెంట్ ఎంత ముస్తాబు చేసిందంటే రాత్రిపూట కానీ డేలా కానీ లైటింగ్లు కానీ అవి కానీ ఆడికెళ్ళి 3-4 రోజులు జరగబుద్ధి కాదు మనకు, అంత మంచిగా అనిపిస్తుంది. చాలా ముస్తాబు ఉన్నది ఇది.